కూడా చూస్తూ ఉన్నాయి ఈ మధ్య కంటిన్యూస్గా జరుగుతున్నాయని దాని రిలేటెడ్ దాంట్లో ఇన్వెస్టిగేషన్లో మనం పట్టుకున్న ఒక ఐదుగురు దొంగల నుంచి మనం రికవర్ చేయడం జరిగింది అసలు ఏం జరిగిందంటే వీళ్ళు మనం యాక్చువల్గా పెట్రోలింగ్లో పాటుగానే శ్రీగిరి చెక్ పోస్ట్ దగ్గర వెళ్తుంటే ఎస్ఐ అలానే ఒక ఇద్దరు పీసీ వెంకట్ అండ్ బ్రహ్మయ్య ఇద్దరు హోంగార్డ్స్ జానీ అండ్ డిబ్బయ్య వీళ్ళ నలుగురు హైడెడ్ బై ఎస్ఐ అండర్ ద గైడెన్స్ ఇదే భాష రూరల్ వీళ్ళందరూ కూడా ఒక సిరిగిల్ పార్ట్ చెక్పోస్ట్ అయితే ప్యాట్రోల్ చేస్తున్నారు అదే టైంకి మనకి ఒక ఒక ఫోర్ బ్యాగ బౌండ్స్ అంటే వీళ్ళకి ఊరు అంటూ ఏది స్పెసిఫిక్గా ఏమి ఉండదు ఉంటారు తిరుగుతారు ఎక్కడుంటే అక్కడ పడుకుంటారు మళ్ళీ అక్కడికి ఏదైనా కనబడితే అది దొంగతనం చేస్తారు అది అమ్మేస్తారు మళ్ళీ అంతే జీవనం తప్ప ఒక సెటిల్డ్ లైఫ్ అంటూ వాళ్ళకి ఏం లేదు వాళ్ళ నేమ్స్ వచ్చేసి మొగిలి నాగరాజు గడ్డం భయన్న ప్రతాప్ లక్ష్మి దార్ల భావని దేవర అంజమ్మ అందరికీ కూడా ఏజ్ అరౌండ్ ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నాయి అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా యాక్చువల్లీ ఒంగోలు టౌన్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇక్కడ మాచర్ల టౌన్కి అంటే ఒంగోలు నుంచి టువర్డ్స్ మాచర్ల ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నారు మధ్యలో మధ్యలో అదో చేసుకుంటూ వచ్చారు సో వాళ్ళు చేసుకున్న ఐ మీన్ థెప్స్ ఏవైతే కంప్లీట్ చేస్తున్నారో మొత్తం మనం ఎనిమిది పోలీస్ స్టేషన్లో కేసులు కట్టడం జరిగింది వెల్దూర్పు పోలీస్ స్టేషన్లో పదమూడు ట్రాన్స్ఫార్మర్లు రికవర్ అయినాయి మాచర్ల టౌన్లో ఒకటి మాచర్ల రూరల్ ఏడు దుర్గి పోలీస్ స్టేషన్లో పదిహేడు కారంపూర్ పోలీస్ స్టేషన్లో నాలుగు నాగార్జునసాగర్ పోలీస్ స్టేషన్లో పదిహేను అలాగే ఒంగోలు డిస్ట్రిక్ట్లో పుల్లల్చేరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఏడు ఎర్రగొండపాలెం ఒక మూడు మొత్తం మనం అరవై ఏడు కేసులు పెట్టున్నాము ఇందులో మూడు వందల ఐదు కేజీల వేర్ మనకు దొరికింది అలానే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ గ్యాస్ వేర్ ఒక దొరికింది మొత్తం కలిపి త్రీ ల్యాక్స్ నైంటీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ వర్క్ వీటన్నిటితో పాటు మనం రిసీవర్స్ని కూడా మీకు లాస్ట్ టైం కూడా చెప్పున్నాను రిసీవర్స్ని మేము పెడతామని ఈసారి మనం ఫోర్ రిసీవర్స్ని ఐడెంటిఫై చేశాము కారంపూర్లో ఒక రిసీవర్ మాచర్ల టౌన్లో ముగ్గురు రిసీవర్లు వీళ్ళు నలుగురిని కూడా ఈ కేసులో యాడ్ చేస్తాము వీరితో పాటే వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తాము ప్రజెంట్ అయితే రిసీవర్స్ కొంతమంది అబ్స్కాండింగ్లో ఉన్నారు ప్రెసెంట్ ఉన్న రిసీవర్స్ వరకు వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయిస్తాం దీంట్లో భాగంగా నేను కంగ్రాచులేట్ చేయాలనుకుంటుంది ఆజ్జెల్ సే భాష ఈ మొత్తం అరవై ఏడు కేసులకి రికవరీ మాచర్ల నియోజకవర్గానికి మొత్తంలో ఉన్న పోలీస్ స్టేషన్కి అన్నింటిలో కూడా రికవరీ అవ్వడానికి సపోర్టింగ్ స్టాఫ్ అయిన ఇద్దరు పీసీలి హోంగార్డ్స్ కూడా ఐ వి లైక్ అప్రిషియేట్ అండ్ ఐ విల్ అనౌన్స్ రివార్డ్ ఫర్ దెమ్ అకార్డింగ్లీ ఓకే థ్యాంక్ యూ గతంలో కూడా ఉన్నాయి అలా మీరు అందరికీ కూడా డీటెయిల్గా ట్రాన్స్ఫార్మర్ టెస్ట్ వీళ్ళకి అలవాటేది రిపీటెడ్ అఫెండర్స్ ఆల్రెడీ ఆ కేసులు కూడా ఉన్నాయి అండి ఉన్నాయి నాలుగు మంది చేస్తున్నారు లేదు ఇన్ని ఇయర్స్ అని లేదు కానీ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇల్లు సార్ పాత కేసులు అవి పంపిస్తాను నేను దశ నుండి అందరికి ఇస్తాను డిఫైమ్ చేయడం కాదు మనకి మెయిన్ పాయింట్ ఇప్పుడు మనం వాళ్ళని పెడుతుంది కూడా ఎందుకంటే ఒక రిసీవర్లో మనం స్టార్టింగ్ అరెస్ట్ చేసి రిమాండ్ పెడితే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్క్రాప్ డీలర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళ భయం రావాలి మనకి ఎస్ వాళ్ళు మల్టిపుల్ రీజన్స్తో కొంటారు తక్కువ వస్తుంది వస్తుందిలే కొనేద్దాంలే అని మనం అట్లీస్ట్ ఒక ఛాన్స్ అని వాళ్ళకి రిఫార్మ్ అవ్వడానికి సొసైటీలో నేమ్తో ఉంటారు మళ్ళీ వాళ్ళకి డిఫెండ్ చేసి రేపు పొద్దున వాళ్ళు బాధపడి దాని ద్వారా మళ్ళీ ఏమన్నా సివియర్ యాక్షన్స్ వాళ్ళు ఏమైనా తీసుకున్నా కానీ దట్ ఈస్ నాట్ ఎ గుడ్ వే టు డీల్ థింగ్